ఆ బళ్ళు బయట పెట్టు. కసు ఉంది కదా, కసు కొట్టు. శుభ్రంగా పెట్టుకోవాలా మన షాప్ మనం. నీళ్ళు కొట్టు. ఆ సామాన్లు తుడిచేసినావా? ఎట్లుండాలా? నీట్గా మచ్చంగా ఉండాలా. ఓకే, అలాగే గురు. టిఫిన్ చేసి వస్తా, చూస్తాడు. తొందరగా వస్తా. పోయి చింతకాయ గింజలతో పిచ్చలాట ఆడేటోడు ఇప్పుడు నాకు గురువు అయినాడు. నా తలనొప్పి రా. అన్న, కసు కూడా కొట్టేశాను. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe please. అబ్బా ఇది మన ఛానల్.